అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు నట్టి అప్పారావు నూతన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమాన్ని One Child One Motive నామకరణం చేశారు. ఈ కార్యక్రమంను ఉద్దేశించి ప్రతిభగల విద్యార్థులను గుర్తించి తన పూర్వ విద్యార్థులకు దత్తత ఇచ్చే కార్యక్రమాన్ని One Child One Motive తాను నామకరణం చేశానని ఆయన తెలిపారు. అలాగే మాస్టారి పూర్వ విద్యార్థులు చోడుపల్లి దేవుడు స్విమ్మర్గా రాణిస్తున్నారు. కింతాడ భవానీ ఎయిర్ హోస్టెస్గా రాణిస్తున్నారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా సాయి ప్రస్తుతం ఉన్నారు. వీరు కూడా చెరో ఒక విద్యార్థులను దత్తత తీసుకొని తాము అభివృద్ధి చేస్తామని తెలిపారు.
Hello my friends, happy children's day అందరికీ. ఈ రోజుని పురస్కరించుకుని ఇలా మీతో మాట్లాడుతున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. వద్దామని అనుకున్నా కానీ రావడానికి కుదరలేదు ఆఫీస్ వర్క్ వల్ల. అండ్ ఫస్ట్ టైం మీ స్కూల్కి వచ్చినప్పుడు మిమ్మల్ని అందరినీ చూసి, మీలో ఉన్న ఫోకస్ని, కాన్సన్ట్రేషన్ని చూసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యా. అండ్ ఈరోజు స్టార్ట్ చేస్తున్న One Child One Motive program కూడా చాలా ఫ్యూచర్లో చాలామందిని ఇన్స్పైర్ చేస్తుందని, చాలా మంచి సక్సెస్ ఇస్తుందని భావిస్తున్నా. అండ్ ఈ ప్రోగ్రాంలో నేను పార్ట్ అయినందుకు స్పెషల్గా అప్పారావు సార్కి thanks చెప్పుకుంటున్నా. అండ్ నా స్థాయి శక్తుల ఈ ప్రోగ్రామ్కి నా మనస్ఫూర్తిగా నేను కంట్రిబ్యూట్ చేస్తానని అండ్ హెల్ప్ అవుతానని తెలియజేస్తూ జై హింద్.
ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్స్ చేస్తున్నాం. మరి ఇలాంటి ప్రోగ్రామ్స్ని డిజైన్ చేసి ఎంతో శ్రమ కూర్చిన మన హిందీ మేడం గారు, అలాగే సుగుణ మేడం గారు, అలాగే రమాదేవి గారికి నా యొక్క కృతజ్ఞతలు చెప్తున్నాను. అలాగే ఈ కార్యక్రమాన్ని చాలా బాగా నడిపించిన రమేష్ మాస్టర్కి నేను thanks చెప్పుకుంటున్నాను. మరి ఒక్కొక్క కార్యక్రమం చాలా వినూతంగా చేయడంలో మన స్టాఫ్ సఫలీకృతం అయ్యారు. ఈరోజు ఒక ముఖ్యమైన కార్యక్రమాన్ని అనౌన్స్ చేస్తున్నాను. ఒక సంవత్సరం కాలం నుండి ఒక మంచి కార్యక్రమం మన పిల్లలకు ఉపయోగపడేది ఏదుందా అని ఎంతో మందితో ఆలోచించి ఎన్నో రాత్రులు దానికోసం స్టడీ చేశాక ఒకటి వచ్చింది. మన పిల్లల్ని ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత ఆగిపోతున్నారు. అలా ఆగకూడదని One Child One Motive అనే ఒక ప్రోగ్రాం తీసుకొచ్చారు. One Child ఒక విద్యార్థి ప్రేరణ. ఇక్కడ ఉండే వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క టాలెంట్ ఉంది. ఆ టాలెంట్ని సానబట్టి వాళ్ళు ఆ దిశగా వెళ్ళడానికి ఒక ప్రాపర్ ఛానల్ కావాలని కృషిలో భాగంగా ప్రయత్నం చేస్తే, నాకు ఇష్టమైన శిష్యుడు బెంగళూరులో అతి మంచి జాబ్లో ల్యాక్స్ ప్యాకేజీలో ఉన్నాడు. వాడికి చెప్తే వాడు వెంటనే ఒక మంచి మెసేజ్ పంపించాడు. అది వినిపించుదాం అనుకున్నాం, ఆ అబ్బాయి రావడానికి అవ్వలేదు. స్కూల్లోనూ అన్నిట్లోనూ అంటే స్పోర్ట్స్లోను, డ్యాన్స్, తర్వాత రెస్పాన్సిబిలిటీస్లోను అన్నిట్లోనూ ఫీల్ అయ్యే ఒక మంచి స్టూడెంట్ని ఇమ్మంటే అడాప్ట్ చేశాను. ఆ అబ్బాయి ఏం చెప్పాడంటే, ఆ అమ్మాయి ఏం అవ్వాలనుకున్నదో నా జీవితంలోనూ యాక్చువల్గా కొంత 10%ని సర్వీస్కి ఉపయోగిస్తాడు ఆ అబ్బాయి. అందుకనే మీకు తెలుసు కదా, సాయి ఏం చేశాడంటే ఆ అమ్మాయి ఎంతవరకు చదువుతుందో అంతవరకు సహాయం చేస్తానని మాట ఇచ్చాడు. వీడియో సందేశం కూడా పంపించాడు. ఇక మీదట ఆ అమ్మాయి లక్ష్యం చాలా పెద్ద లక్ష్యం ఉంది. లక్ష్యాన్ని దాచుకో అమ్మా, బయటకు చెప్పగా నువ్వు రాసావు కాబట్టి ఆ లక్ష్యం దిశగా వెళ్ళి ఈ స్కూల్కి, ఈ గ్రామానికి మంచి పేరు తేవాలని ఆ అబ్బాయి వచ్చి ఇంకా మంచి మంచి పుస్తకాలు తెస్తా అన్నాడు. నాకు చెప్పి ఒక మంచి పుస్తకం కొన్నారు. మరి ఆ అమ్మాయి ఆ మ్యాథ్స్లోనూ బాగా పట్టు సాధించి రాష్ట్ర స్థాయిలో జరిగే అన్ని పరీక్ష పోటీలకి పుస్తకాలు ఇస్తా అన్నాడు, ఖర్చులకు పెట్టుకుంటానన్నాడు, అన్ని మీరు ఏం చేస్తే అది నేను ఫ్రీగా చేస్తా అన్నాడు. ఆ అమ్మాయి లక్ష్యాన్ని సాధించడానికి ఎంత డబ్బులైనా పెడతానన్నాడు. ఆ అబ్బాయి సహృదయకు ఒక్కసారి క్లాప్స్ కొట్టండి. ఓకే, మరి రమేష్ గారి చేతుల మీదుగా వాసవి ఒకసారి రావాలా సార్, శ్యామ్ సార్ అందరూ ఒకసారి రండి. రమేష్ సార్ మీ చేతుల మీదుగా చాలా మంచి పుస్తకం, లండన్ పుస్తకం ఇది, super maths, super simple maths. Subbarao sir రావాలి రావాలి. చూడండి చక్కని పుస్తకం సార్, మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి సార్. మ్యాథ్స్ వాళ్ళు ఈ అమ్మాయి నెక్స్ట్ ఏ రాష్ట్ర స్థాయి పరీక్షలకైనా ఎక్కడికైనా తీసుకెళ్ళడానికి ఫ్రీ ఛార్జెస్ అన్ని కట్టుకుంటారు, పుస్తకాలు పంపిస్తా అన్నాడు. ఈ అమ్మాయిని అడాప్ట్ చేసామట. One child one motive, one child. Claps కొట్టండి.
మీకు అందరికీ తెలుసు కదా, వాసవి ఏదైనా పట్టుకుంటే దాన్ని సాధించే వరకు ఊరుకోదు. మరి ఒక్క అమ్మాయి కాదు, ఇంకా చాలా మంచి పెర్ఫార్మెన్స్ చూపించి మీరు కూడా అందరూ కూడా సఫలీకృతాన్ని కోరుతున్నా. Thank you sir. కూర్చోమ్మా. Thank you sir. ఇప్పుడు ఇంకొకటి, స్పోర్ట్స్ లో కూడా మా స్టూడెంట్ ఉన్నాడు, వాడు వచ్చి చెప్తా అన్నాడు, ఒక అమ్మాయిని అడాప్ట్ చేయమన్నారు. శ్రీవల్లిని పెర్ఫార్మ్ చేపించాను. ఆ అబ్బాయికి షూస్ అన్ని కొని ఇస్తా అన్నాడు. ఏ ఖర్చులైనా నేనే పెట్టుకుంటా అన్నాడు. వాడపాలెం విద్యార్థి. వాళ్ళందరికీ కూడా ఒకసారి మన స్టాఫ్ తరపున కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. Thank you sir.